హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాళ మన వీడియోలో ఎంతో రుచికరమైన చింతకాయ తొక్కు పచ్చడిని అయితే చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ సూపర్గా ఉంటుంది. ఇది పాతకాలంలో ఎక్కువగా చేస్తారు. ఆంధ్రాలో అయితే ఇలాంటి పచ్చడి రెసిపీస్ అనేవి, ఊరగాయ పచ్చడి అనమాట ఈ చింత తొక్కు, ఇలాంటి పచ్చడి రెసిపీస్ అనేవి ఎక్కువగా చేస్తూ ఉంటారు. మరి తెలంగాణలో చేస్తారో లేదో నాకైతే తెలీదు. ఎస్పెషల్లీ మాకు గుంటూరు వాళ్ళం కదా, ఎక్కువగా ఇలాంటి ఊరగాయ పచ్చళ్ళు అనేది ఎక్కువగా మేము వాడుతూ ఉంటాం అనమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. మీకు కావాల్సిన పదార్థాలు తయారీ విధానం అయితే చూసేద్దాము. ముందుగా ఇది చింతకాయ తొక్కు అనమాట. ఈ చింతకాయ తొక్కు పచ్చి చింతకాయలను తీసుకొని ఉప్పు పసుపు వేసి బాగా దంచేసి, ఏమైనా గట్టి గింజలు కనుక ఉంటే మాత్రం తీసేస్తారు, లేతవి ఉంటే మాత్రము అలాగే ఉంచేస్తారు అనమాట. ఇలా తొక్కేసి సంవత్సరం అంతా ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకుంటారు. ఇది ఎంత మాగితే అంత బాగుంటుంది అంటారు ఈ పచ్చడి. ఈ పచ్చడిలో మెంతిపిండి కూడా కలుపుతారు. ఇంకా ఏమేమి కలుపుతారో నాకైతే తెలీదు. అమ్మ చేసి పంపించింది అనమాట ఈ పచ్చడి. ఇది ఓన్లీ చింతకాయ ఉప్పు పసుపు వేసినదేనమాట, మిగతా ఏమీ వేయకూడదు. ట్వంటీ లోపు మిరపకాయలు తీసుకున్నాను. మనం చేసుకునే చట్నీని బట్టి ఎండుమిర్చి కూడా తీసుకోవాలి. ఎండుమిర్చితోనే చేస్తున్నాను, పచ్చిమిర్చితో కూడా చేస్తారనమాట. ఒక టేబుల్ స్పూను దోస గింజలు తీసుకున్నాను. అమ్మమ్మ దోస గింజలు వేసి పచ్చడి చేసేదనమాట, చాలా టేస్టీగా ఉండేది. అందువల్ల నేను దోస గింజలు తీసుకున్నాను. ఇవి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను, బయట షాపుల్లో కూడా దొరుకుతాయి. టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూను మెంతులు, ఒక స్పూను ధనియాలు తీసుకున్నాను, కొన్ని వెల్లుల్లి రెబ్బలు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుందాము. ఒక హాఫ్ టీ స్పూను ఆయిల్ వేసుకున్నాను. ముందుగా మెంతులు అయితే వేసుకోవాలి. ఒక ఫైవ్ సెకండ్స్ మెంతుల్ని ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ధనియాలు జీలకర్ర కూడా వేసుకొని ఒక టెన్ సెకండ్స్ మాత్రమే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా ధనియాలు జీలకర్రను కూడా ఫ్రై చేసుకున్న తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం మంచిగా వేగిందాక ఫ్రై చేసుకుంటే పచ్చడి కూడా టేస్టీగా ఉంటుందన్నమాట. పచ్చి పచ్చిగా ఉన్నాయనుకోండి పల్లీలు, పచ్చడి టేస్టీగా ఉండదు. పల్లీలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దోస గింజలు వేసుకుందాము. ఒకవేళ మీకు దోస గింజలు కనుక అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేయండి, నువ్వులు మాత్రం వేయకండి. నువ్వులు వేస్తే టేస్ట్ మళ్ళీ మారిపోతుంది అనమాట. ఈ వేడి మీద దోస గింజలు ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదు, త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి, ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రై అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకుందాము. ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను, చల్లారి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకుని వీటన్నిటిని కూడా మిక్సీలో వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ చింత తొక్కుని టూ టేబుల్ స్పూన్స్ మాత్రమే వేయాలి, ఎందుకంటే మనం తీసుకున్న క్వాంటిటీకి టూ టేబుల్ స్పూన్స్ సరిపోతుంది అనమాట.
ఎక్కువ వేసుకుంటే మరి పుల్లగా అయిపోతుంది, అందువల్ల చెక్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మరొకసారి గ్రైండ్ చేసుకుందాం. చూసారుగా, చింత తొక్కు వేసుకున్న తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు కాచి చల్లార్చిన వాటర్ ఒక చిన్న కప్పు అయితే వాటర్ వేసుకున్నాను. మిక్సీ పట్టుకున్నాను కదా, పచ్చడి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంది. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. వెల్లుల్లి కూడా వేసేసి మిక్సీ పట్టుకున్నాను. చూసారు కదా, పచ్చడి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు పోపు అయితే వేసుకుందాము. అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కగానే పోపు దినుసులు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకున్నాను. వేసుకొని అవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. దంచి పెట్టిన వెల్లుల్లి ఒక పది లోపు వేసుకున్నాను. వెల్లుల్లి ఎక్కువ వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. అందువల్ల వెల్లుల్లి వేసుకున్నాను. వెల్లుల్లి వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకుందాము. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంగువ కూడా వేసుకోండి. నేను ఇంగువ వేద్దాం అనుకుని మర్చిపోయి పచ్చడి వేసేసాను, అందువల్ల సైడ్కి ఇలా వేసాను అనమాట. పచ్చడిలో ఇంగువ వేసుకుంటేనే ఈ పచ్చడికి టేస్ట్ ఉంటుంది అనమాట. సాల్ట్ అనేది అవసరం లేదు, ఊరగాయ పచ్చడి కదా. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ లో ఫ్లేమ్లోనే ఆయిల్ అంతా రిలీజ్ అయ్యేంత వరకు మనము ఇలా సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ చూసుకోవాలి. ఒకవేళ మీకు సాల్ట్ సరిపోకపోతే చెక్ చేసుకుని వేసుకోండి, సాల్ట్ అయితే అవసరపడదు అనమాట. ఇలా మొత్తం అంతా ఆయిల్ అంతా బాగా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూసారు కదా, ఎంతో రుచికరమైన పచ్చి చింతకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఎండుమిర్చితో చేశాను, మరొకసారి పచ్చిమిర్చితో కూడా చేసి చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నచ్చితే టిఫిన్స్లో కూడా తినొచ్చు అనమాట, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.